గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికీ ఆరోగ్యం కలగాలి అని, అలాగే సకల కార్యాలు దిగ్విజయం అవ్వాలి అని, అలాగే సకలైశ్వర్య భోగభాగ్యాలతో తులతూగాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని ప్రార్థన చేస్తూ, అలాగే గత సంవత్సరం మేము చెప్పినటువంటి ఫలితాలు చాలా దగ్గరగా రావడము, ఇప్పటికీ కూడా ఫలితాలు యూట్యూబ్లో ఉంటాయి. కావాలంటే మీరు సంవత్సరం గడిచింది కాబట్టి ఒకసారి చూసుకోండి, ఆ ఫలితాలు మీకు చాలా దగ్గరగా ఉంటాయి అని చాలామంది ఈ విషయాన్ని నాకు చాలా ఫోన్ చేసి తెలియజేశారు. అయితే దానికి సంతోషించి ఈ సంవత్సరం ఇంకా దగ్గరగా మీకు ఈ యొక్క ఉగాది ఫలితాలు అందించాలి అన్న సదుద్దేశంతో ఎంతో శ్రమపడి ఈ ఫలితాలు మీకు అందించే ప్రయత్నాన్ని చేస్తున్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా ప్రేక్షకుల్ని కోరుతూ, అయితే ప్రతి సంవత్సరం చెప్పినట్టుగానే చిన్న గమనిక ఏమిటంటే, ఈ ఉగాది ఫలితాలు వినే ముందర ఆదాయ వ్యయాలు అలాగే రాజపూజ్య అవమానాలు చెబుతూ ఉంటాం. ఇక్కడ చాలామందికి కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. పాత వాళ్ళకైతే తెలుసు, కానీ పాత వాళ్ళకి ప్రతి సంవత్సరం చెబుతూ ఉంటాను. కొత్తగా వినే వాళ్ళ కోసం మళ్ళీ చెబుతున్నాను. ఏమిటంటే కనుక ఈ ఆదాయ వ్యయాలని రాజపూజ్య అవమానాలని ఏ రకంగా చూడాలండి అంటే కనుక, సాధారణంగా ఆదాయం 4 వ్యయం 8 అని ఉందనుకోండి. ఏమండి గురువుగారు, 4 రూపాయలు సంపాదించి 8 రూపాయలు ఎలా ఖర్చు పెడతారండి అని అనుమానాలు వస్తూ ఉంటాయి కొంతమందికి. దీని అర్థం ఏమిటి అన్నట్లయితే కనుక, 4 రూపాయలు సంపాదించి 8 రూపాయలు ఎలా ఖర్చు పెడతామంటే మిగతా 4 రూపాయలు అప్పు తెచ్చుకుని మరీ ఖర్చు పెడతావయ్యా. అంటే ఇల్లు కొనడం కానీ, భూములు కొనడం కానీ, లేదా అప్పు చేసి ఏదైనా ఇన్వెస్ట్మెంట్ కానీ, ఫ్యాక్టరీ కానీ పెట్టడం కానీ, లేదా కొత్త వ్యాపారం పెట్టడం కానీ, ఏదో రకంగా అప్పు చేసైనా సరే నీ వృద్ధిని ఏదైతే ఉందో పెట్టుబడి పెడతావయ్యా అని చెప్పి దాంట్లో ఉండే అర్థం. అలాగే రాజపూజ్యం 3 అవమానం 6 అన్నారనుకోండి, ఏమండి ముగ్గురు మెచ్చుకుని ఆరుగురు తిడతారా అండి అని అర్థం కాదు అక్కడ. దీని అర్థం ఏమిటంటే కనుక, ముగ్గురు మీరు ఎదుగుతుంటే చూసి ఆనందించే వాళ్ళు ఉంటే, ఆరుగురు మీరు ఎదుగుతుంటే మిమ్మల్ని పాడు చేద్దామని చూసేవాళ్ళు, వెన్నుపోట్లు పొడిచేవారు, నష్టపరిచేవారు, ఈర్ష్య ద్వేషము అసూయతో మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు ఉంటారయ్యా. చాలా జాగ్రత్తగా ఉండు, నరదిష్టి నరఘోష ఎక్కువగా ఉంటుంది, జాగ్రత్తగా ఉండు అని చెప్పడంలో ఉండేటటువంటి అర్థం అది. కాబట్టి రాజపూజ్య యొక్క ఆదాయ వ్యయాలని, రాజపూజ్య అవమానాలని ఈ రకంగా మీరు అర్థం చేసుకోవాల్సిందిగా ముందుగా విశ్లేషణగా తెలియజేస్తూ, ఇప్పుడు మనం ద్వాదశ రాశుల వారికి కూడా ఈ క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. karkataka rasi వారి యొక్క ఉగాది ఫలితాలు ఎవరెవరు ఈ కర్కాటక రాశిలోకి వస్తారు అన్నట్లయితే కనుక, పునర్వసు నక్షత్రం 4వ పాదం వారు, పుష్యమి నక్షత్రం 1 2 3 4 పాదాల వారు, ఆశ్లేష నక్షత్రం 1 2 3 4 పాదాల వారు కూడా ఈ కర్కాటక రాశిలోకి వస్తారు.
అలాగే పేరును బట్టి చూసుకునే వారు ఉన్నారనుకోండి, మీ పేరులో మొట్టమొదటి అక్షరం హి, హు, హే, హో, డా, డి, do, day, do ఈ అక్షరాలతో కనుక మీ పేరు ప్రారంభమైతే మీరు అందరూ కూడా కర్కాటక రాశిలోకి వస్తారు. కాబట్టి కర్కాటక రాశిని చూసుకోండి. అయితే karkataka rasi వారికి ఈ సంవత్సరం ఆదాయం వ్యయం ఎంత అంటే కనుక ఆదాయం 14, వ్యయం 2గా కనపడుతోంది. ఓ రకంగా చెప్పాలంటే ఆదాయం చాలా బ్రహ్మాండంగా ఉంది, డబ్బులు బాగా సంపాదిస్తారు, గతంలో చేసినటువంటి అప్పులు కూడా తీరుస్తారు, ఆర్థికంగా ఎదుగుదల ఉంటుంది, మంచి మంచి ఆదాయపరమైనటువంటి ఉపాయాలు అన్వేషిస్తారు. కొత్త కొత్త వ్యాపారాలు పెట్టడమా, ఇండస్ట్రీలు పెట్టడమా, డబ్బు సంపాదించడానికి అనేక రకాల మార్గాలు వెతకడమా, లేదా ఇన్వెస్ట్మెంట్ చేసిన పెట్టుబడులు పెరగడమా, గతంలో దాచిన డబ్బులు వృద్ధి అవ్వడమా, ఫిక్స్డ్ డిపాజిట్లు మెచ్యూర్ అవ్వడమా, షేర్లో ట్రేడింగ్లో పెట్టినవి వృద్ధి అవ్వడమా, లేకపోతే పొలాల మీద, స్థలాల మీద, ఇళ్ల స్థలాల మీద పెట్టినవి డబల్ అవ్వడమా, బంగారం మీద పెట్టిన పెట్టుబడులు డబల్ అవ్వడమా, ఇలా ఏదో కారణంగా విపరీతమైనటువంటి డబ్బు రెట్టింపు అవుతుంది. ఆదాయం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభం, ఎప్పటి నుంచో రావాల్సిన మొండి బకాయిల వసూళ్లు, ఈ రకంగా రావాల్సిన డబ్బంతా చేతికి అందడం వల్ల ఒక రకంగా ఆదాయం పెరుగుతుంది అని చెప్పచ్చు. అలాగే ఖర్చు కూడా చాలా తగ్గుతోంది, వ్యయం రెండే కనపడుతోంది. ఈ రకంగా చాలా డబ్బు దాస్తారు మీరు. అంటే పాలసీలు కట్టడమా, ఇన్సూరెన్సులు కట్టడమా, ఫిక్స్డ్ డిపాజిట్లు వేయడమా, భూములు కొనడమా, ఇళ్ల స్థలాలు కొనడమా, గృహాలు కొనడమా, లేకపోతే ఏదో రకంగా డబ్బులనైతే విపరీతంగా దాస్తారని చెప్పచ్చు. ఆదాయపరంగా వృద్ధి బ్రహ్మాండంగా కనపడుతోంది. రుణబాధ చాలా శాతం తగ్గుతుంది. అయితే రాజపూజ్యం 6, అవమానం 6గా ఉండబోతోంది. అంటే ఈ సంవత్సరం మీ యొక్క ఎదుగుదల బ్రహ్మాండంగా ఉన్న కారణం చేత ఏడ్చేవాళ్ళు, మీ మీద పడి ఏడ్చేవాళ్ళు, ఈర్ష్యతోటి మిమ్మల్ని పాడు చేద్దాం అనుకునేవాళ్ళు, చెడ్డ పేరు అంటే అగౌరవంగా మిమ్మల్ని వ్యవహరించేవారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. కాబట్టి ప్రతి వ్యక్తితోటి జాగ్రత్తగా మసలండి. గొడవలకి కోపతాపాలకి దూరంగా ఉండండి. ముఖ్యంగా ఎవరైతే ఇతరులు ఉన్నారో, శత్రువులు ఉన్నారో వాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండండి. శత్రుబడద బాగా పెరుగుతోంది. మీ మీద నిందారోపణలు వేసే అవకాశాలు, లేదా మీరు చెయ్యని తప్పుకి నిందలు పడే అవకాశాలు, మిమ్మల్ని సంఘంలో అగౌరవపరిచే అవకాశాలు, అలాగే వివాహేతర సంబంధాలు కానీ లేదా కొన్ని రకాల వ్యామోహపరమైన సమస్యల వల్ల అనవసరంగా అబాసుపాలవడాలు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. కాబట్టి ఇలాంటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్య సూచన. అయితే ఈ సంవత్సరం ఈ రాశి వారికి గ్రహస్థితి మనం చూసుకున్నట్లయితే మే 1వ తారీఖు నుండి సంవత్సరం చివరి వరకు కూడా లాభస్థానంలోనే గురుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు. ఇది ఓ రకంగా అదృష్టం అని చెప్పచ్చు. అలాగే శని కూడా ఈ సంవత్సరం అంతా అష్టమ స్థానంలో రజతమూర్తిగా ఉంటున్నాడు. అలాగే రాహుకేతువులు కూడా సంవత్సరం అంతా కూడా తృతీయ భాగ్యస్థానంలో సువర్ణమూర్తిగా సంచరిస్తూ ఉన్నారు. ఈ కారణంగా శుభపరమైనటువంటి పరిణామాలే ఎక్కువగా కనపడుతున్నాయి. చిన్న చిన్న ఇబ్బందులున్నా, చిన్న చిన్న ప్రతిబంధకాలున్నా అవి పెద్దగా లెక్కలోకి రావు. ఎందుకంటే ఈ గ్రహ అనుకూలత ఉన్న కారణం చేత అవన్నీ కొట్టుకుపోతాయి.
ఏ సమస్య లేకుండా ఉండదు, కానీ ఆ సమస్యలు మీరు తట్టుకునేలాగే ఉంటాయి. కాబట్టి పెద్దగా భయపడవలసిన అవసరం అయితే లేదు. ఈ సంవత్సరం సజావుగా సాగుతుంది. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం మానసిక ఆనందము, చేసే పని కలిసి రావడము, తొట్టుపాటుతనం తగ్గడము, అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయినటువంటి పెండింగ్ పనులన్నీ పూర్తవడం జరుగుతాయి. ముఖ్యంగా రావాల్సిన డబ్బులు, మొండి బకాయిలు చాలా తొందరగా వసూలు అవుతాయి ఈ సంవత్సరం. అలాగే కోర్టులో ఉన్నటువంటి ఏవైనా లిటిగేషన్ పరమైనటువంటి వివాదాలు కూడా పరిష్కారం అవుతాయి. అలాగే నూతన యంత్రాలు కానీ, నూతన వాహనాలు కానీ, మొబైల్ ఫోన్స్ కానీ, లేదా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కానీ, గృహోపకరణ వస్తువులు కానీ ఇలాంటివి ఎక్కువగా కొనుగోలు చేస్తారు. అంటే మీకు ఇష్టమైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు, లేదా మీరు బాగా అనుభవించడానికి కావాల్సినటువంటి సామాన్లు, లగ్జరీ లైఫ్కి కావాల్సినటువంటి సామాన్లు, ఆనందించడానికి కావాల్సిన సామాన్లు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు, అలాగే ఎలక్ట్రానిక్ పరమైనటువంటి వాహనాలు కానీ ఇలాంటివి కొనుగోలు చేసే అవకాశాలు, లేదా వాటికి అప్డేట్ అయ్యే అవకాశాలతో పాటుగా చాలా అద్భుతమైనటువంటి మార్పులు, అవకాశాలు బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. దీనివల్ల మీకు ఈ జీవితంలో ముఖ్యంగా ఏదైతే ప్రధానమైనటువంటి అంశం ఉందో ఆ అంశం పట్ల ఎక్కువగా శ్రద్ధ పెడతారు. అలాగే స్త్రీలకి ఆభరణ యోగ్యత విపరీతంగా కనపడుతోంది. బంగారం మీద డబ్బులు ఇన్వెస్ట్మెంట్ చేయడం, బంగారపు వస్తువులు ఎక్కువగా కొనుగోలు చేయడంతో పాటుగా బంగారానికి సంబంధించినటువంటి ఆదాయ లాభాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే గతంలో బంగారం కొనడం వల్ల డబ్బులు అవ్వడం కానీ, లేదా ప్రస్తుత కాలంలో బంగారం మీద పెట్టుబడులు పెట్టడం కానీ చేసే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి మీకు. అలాగే బంగారం వల్ల మీకు కలిసి వస్తుంది ఈ సంవత్సరం కొనడం వల్ల, కాబట్టి కొనడానికి కూడా ప్రయత్నం చేయొచ్చు. అలాగే కొత్త కొత్త ఇండస్ట్రీలు కానీ, ఫ్యాక్టరీలు కానీ, వ్యాపార సంస్థలు కానీ పెట్టాలనుకునే వారికి ఈ సంవత్సరం యోగాకాలం. ఎందుకంటే గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధి కూడా రాబోతోంది. అలాగే ఏదైనా అనుమతుల కోసం ప్రయత్నం చేస్తే చాలా ఈజీగా మీకు పర్మిషన్స్ వస్తాయి. అలాగే డబ్బు ఆదాయం బాగా పెరుగుతుంది. అలాగే ఇండస్ట్రీలు పెట్టేవారికి లేదా వ్యాపారాలు పెట్టేవారికి అవకాశాలతో పాటుగా తొందరగా సక్సెస్ అవుతారు, ఎక్కువ డబ్బులు సంపాదిస్తారు, ఎక్కువ మంది కస్టమర్స్ని ఆకర్షించుకోగలుగుతారు. మీ తెలివితేటలతోటి పెట్టుబడులు పెట్టి వ్యాపారాన్ని బాగా అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. కాబట్టి ఇండస్ట్రీలుగా అలాంటివి కానీ పెట్టచ్చు. ముఖ్యంగా స్త్రీలకు మంచి అవకాశాలు ఉన్నాయి ఈ సంవత్సరం, ప్రయత్నం చేయండి. అయితే వివాహేతర సంబంధాలు కానీ, ప్రేమ కలాపాలు కానీ, లేదా అనవసరమైన వ్యామోహాలు కానీ ఇలాంటి విషయాల్లో మాత్రం ఇబ్బందులు బాగా ఉన్నాయి. కాబట్టి అలాంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోండి. సమస్యలు బాగా అధికమవ్వడము, వ్యామోహాల నుంచి బయటపడలేకపోవడము, వీటి ప్రభావాలు బాగా మిమ్మల్ని ఆర్థికంగాను, శారీరకంగాను, మానసికంగాను, గౌరవపరంగాను దెబ్బతీసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన వ్యామోహాలు తగ్గించుకోవడం ఈ సంవత్సరం మంచిది. అయితే వ్యసన పరులకు కూడా ఈ సంవత్సరం ప్రమాదాలు, ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి. కాబట్టి వ్యసనాలకి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సంవత్సరం. అయితే రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం యోగా కాలము అని చెప్పచ్చు. ఎప్పటి నుంచో చాలాసార్లు ఎలక్షన్లో పోటీ చేసి ఓడిపోయిన వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఎలక్షన్లో నెగ్గే అవకాశాలు ఉన్నాయి. అలాగే మెజారిటీ బ్రహ్మాండంగా వస్తుంది. అలాగే పదవులు బ్రహ్మాండంగా వస్తాయి. నామినేటెడ్ పదవులు కానీ లేదా మీరు అనుకున్న రీతిలో మినిస్ట్రీస్ కానీ వచ్చే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అలాగే ప్రజా మన్నన, అలాగే ప్రత్యర్థుల్ని ఎదుర్కోవడంలో తెలివితేటలు బ్రహ్మాండంగా పెరుగుతున్నాయి. కాబట్టి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం యోగకాలము. అలానే నెగ్లజెన్సీ మాత్రం చాలా ప్రమాదకరం. కాబట్టి ప్రత్యర్థుల విషయంలో జాగ్రత్త తీసుకోండి. ప్రజలలో ఎక్కువగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎత్తుకు పైవెత్తి వేసుకుంటూ వెళ్ళండి తప్ప అధైర్యపడకండి. మీకు సక్సెస్ రాబోతుంది ఈ సంవత్సరం. అలాగే సినిమా, టీవీ, మీడియా రంగాల వారికి కూడా కలిసొచ్చే కాలమా అన్నట్టుగా ఉంటుంది. ఖాళీ ఉండదు. ముఖ్యంగా అనారోగ్య సమస్యలు ఉంటాయి లేదా ఇబ్బందులు ఉంటాయి. శారీరక శ్రమ పెరుగుతుంది. కాకపోతే అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి మీకు. కాకపోతే ఏమిటంటే కనుక మీకు మీకోసం మీరు వెచ్చించుకోవడానికి టైం ఉండదు. ఏదో ఒక పని బిజీ, ఏదో ఒక అవకాశాలు, సక్సెస్ వస్తుంది, ఆర్థిక లాభం వస్తుంది, కానీ మనశ్శాంతి ఉండదు మీకు. అలాగే కొంచెం మీ మీద గాసిప్స్ విపరీతంగా పెరిగిపోతాయి. ఆ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఈ సంవత్సరం ముఖ్యంగా మీడియేటింగ్ చేసేవాళ్ళు, మధ్యవర్తులు, లేకపోతే కనుక బ్రోకరేజ్ చేసేటటువంటి వాళ్ళు, కమిషన్ వ్యాపారస్తులకి కూడా అంతంత మాత్రమైన లాభాలు అయితే బ్రహ్మాండంగా కనపడుతూ ఉన్నాయి. ఒక దాంట్లో వచ్చినా ఒక దాంట్లో పోతూ ఉంటుంది. దాని గురించి బెంగ పెట్టుకోకండి. మీరంటూ జాగ్రత్తగా వ్యవహారం చేసినట్లయితే చిట్ట చివరికి ఈ సంవత్సరంలో లాభాలు అయితే విపరీతంగా పొందగలుగుతారు, ఆర్థికంగా ఎదుగుతారని చెప్పచ్చు. అలాగే ఈ సంవత్సరం అన్ని రంగాల వాళ్ళకి కూడా ఆర్థికంగా అయితే చాలా బ్రహ్మాండమైన అవకాశాలు వస్తాయి. డబ్బు సంపాదించాలన్న తపన పెరుగుతుంది. సంపాదించడానికి అన్వేషణలు పెరుగుతాయి. దానికి తగ్గ ఆదాయ మార్గాలు వెతుకుతారు. డబ్బులని కూడబెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అప్పులు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే దుబారా ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. చక్కని ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేస్తారు. తద్వారా ఏమిటంటే కనుక మీ డబ్బు వృధా కాదు అని చెప్పచ్చు. సంపాదన పెరుగుతుంది. అందరికీ కూడా ఆర్థికంగా ఇబ్బందులు తగ్గుతాయి ఈ సంవత్సరం ముఖ్యంగా. అయితే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మీ తెలివితేటలు కానీ, మీ వ్యాపార ధోరణి కానీ, లేదా మీరు రాబోయేటటువంటి తరాన్ని అర్థం చేసుకుని చేసే వ్యాపారాలు కానీ, ట్రెండ్ అంటే భవిష్యత్తును అర్థం చేసుకుని చేసే వ్యాపారాలు కానీ బాగా సక్సెస్ అవుతాయి. అలాగే ఎలక్ట్రానిక్స్, యంత్ర పరికరాలు, గాడ్జెట్స్, అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి వ్యవహారాలు, ఇలాంటి వాటిలో వ్యాపారాలు బాగా సాగుతాయి. అలాగే ఆహారపరమైనటువంటి వ్యవహారాలు కానీ, లేకపోతే రియల్ ఎస్టేటు, ఫుడ్ బిజినెస్ కానీ ఇవన్నీ బాగా ఎక్కువ లబ్ధులు పొందే అవకాశాలు కనపడుతున్నాయి. గృహోపకరణ వస్తువులు, ఇంటికి సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాపారస్తులకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. కొత్తగా వ్యాపారాలు చేసేవారు ఎక్కువ లాభాలు పొందగలుగుతారు. మొండి బకాయిలు వసూలు చేసుకోగలుగుతారు. ఈ సంవత్సరం ముఖ్యంగా భూములు కొనే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. అయితే భూ లావాదేవీ వ్యవహారాలు కానీ, లిటిగేషన్లో ఉన్న భూములు కొనడం కానీ చేయడం వల్ల ఇబ్బందులు కనపడుతున్నాయి. కాబట్టి కొనేటప్పుడు అమ్మేటప్పుడు జాగ్రత్త తీసుకోండి. ఈ సంవత్సరం భూ యోగం కనపడుతోంది. అంటే పొలాలైనా కొనచ్చు, ఇళ్ల స్థలాలైనా కొనచ్చు, గృహాలు కూడా కొనుగోలు చేసే అవకాశాలు, గృహాలు కట్టే అవకాశాలు, శంకుస్థాపన చేసే అవకాశాలు, ఆగిపోయిన గృహాలు పూర్తయ్యే అవకాశాలు, ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఇంక ఇల్లు లేక ఇబ్బంది పడే వారికి గృహాలు వచ్చే అవకాశాలు, లేదా గవర్నమెంట్ పరమైనటువంటి ఏవైనా ఇల్లు నుండి ఇళ్ల పథకాలు కానీ అలాంటివి వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి.
తద్వారా ఈ సంవత్సరం అయితే ఎప్పటి నుంచో ఇల్లు కట్టుకోని వాళ్ళకి, కొనుక్కోలేని వాళ్ళకి ఈ సంవత్సరం గృహయోగం ఖచ్చితంగా ఉంది. దాంతోపాటుగా విదేశాల్లో కూడా భూములు కొనడం కానీ గృహాలు కొనడం కానీ చేసే అవకాశాలు, గృహయోగ్యతలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా వ్యాపారస్తులందరికీ బాగుండడంతో పాటుగా రుణపరమైన సమస్యల నుంచి బయటపడడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. కాకపోతే మళ్ళీ తిరిగి రుణాలు చేయడానికి అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అయితే బ్యాంకు రుణాలు కానీ లేదా కొన్ని రకాల షాపింగ్ కోసం ఈఎంఐల ద్వారా అప్పులు తీసుకుని ఏదైనా కొనుగోలు చేయడాలు కానీ ఎక్కువగా చేస్తారని చెప్పచ్చు. అయితే వాటి విషయంలో అవసరమైన వస్తువా అనవసరమైన వస్తువు ఆలోచించుకుని కొనుక్కోవడం మంచిది. ఈ సంవత్సరం వివాహాది శుభకార్యాలు చాలా బ్రహ్మాండంగా ఘనంగా జరుగుతాయి. ఆగిపోయిన వివాహాలు ఎదురుకు వెళ్ళడం, వివాహాలు కుదరని వాళ్ళకి వివాహాలు కుదరడంతో పాటుగా వివాహాల విషయంలో అంటే కుదిరి ల్యాగ్ ఆలస్యం అవుతున్నటువంటి వివాహాలు మళ్ళీ ఎదురుకు వెళతాయి. తద్వారా వివాహపరంగా యోగ్యత, ఎప్పటి నుంచో వివాహాలు కాని వాళ్ళకి కూడా ఈ సంవత్సరం వివాహ యోగ్యతలు అయితే బ్రహ్మాండంగా కనపడుతున్నాయి. ఎవరినైతే ఇష్టపడి వివాహం చేసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళని కూడా వివాహం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే సంతాన యోగ్యత, పుత్ర సంతాన యోగ్యత, స్త్రీ సంతాన యోగ్యత, ఇష్ట సంతాన యోగ్యత బ్రహ్మాండంగా కనపడుతోంది. అలాగే గర్భిణీ స్త్రీలకి చాలా అనుకూలంగా కనపడుతోంది ఈ సంవత్సరం. ఆరోగ్యపరంగా చక్కని సంతానానికి అనే అవకాశాలు, ట్రీట్మెంట్లు కలిసొచ్చే అవకాశాలు, అలాగే ఆరోగ్యపరంగా ఉండే ఇబ్బందులు తగ్గడము, సంతానపరంగా అనుకూలతలు కనపడుతున్నాయని చెప్పచ్చు. ఈ సంవత్సరం ప్రేమికుల మధ్య గొడవలు తగ్గడము, అన్యోన్యత పెరగడము, వ్యామోహాలు ఇష్టాలు పెరగడంతో పాటుగా వివాహం కోసం ప్రయత్నం చేసే ప్రేమికులకి కుటుంబ సమస్యలు తగ్గి అన్యోన్యత పెరిగి కుటుంబంలో ఒప్పించుకుని వివాహం చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ప్రేమ వ్యవహారాలు అనుకూలిస్తాయి. కొత్తగా ఎవరినైనా ప్రపోజ్ చేద్దామనుకుని అనుకూలిస్తుంది. విడిపోయిన ప్రేమికులు భార్యాభర్తలు కలుస్తారు. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గుతాయి, అన్యోన్యత పెరుగుతుంది. అలాగే ఎప్పటి నుంచో దూరంగా ఉన్న భార్యాభర్తలు కూడా అర్థం చేసుకుని కలుసుకునే అవకాశాలు, కుటుంబ సమస్యలు పరిష్కారం చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా ఉద్యోగిని ఉద్యోగస్తులు కలిసి వచ్చే కాలంగా కనపడుతోంది. నిరుద్యోగులకు ముఖ్యంగా మంచి అవకాశాలు కనపడుతున్నాయి. కాకపోతే ఏమిటంటే ఆలస్యంగా వస్తాయి ఉద్యోగాలు, లేదా మీరు అనుకున్న స్థితిలో అంటే మీరు అనుకున్న జీతాలతో రాకపోయినా మంచి అవకాశాలు అయితే మాత్రం వస్తాయి. విదేశీ ఉద్యోగ ప్రయత్నాల కోసం ప్రయత్నం చేయొచ్చు. విదేశాల్లో కూడా ఉద్యోగ అవకాశాలు బాగా కనపడుతున్నాయి. అలాగే పర్మనెంట్ కాని వారి పర్మనెంట్ అవకాశాలు, ఉద్యోగాల మార్పులు చేర్పులు, ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు అనుకూలతలు కనపడుతున్నాయి. ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు కూడా ఈ సంవత్సరం ఆగస్టు తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా కనపడుతున్నాయి. కాబట్టి అతి కష్టము అతి క్లిష్టముగా ఉంటాయి, ప్రయత్నం చేసుకోవడం మంచిది. ఏదేమైనా ఈ సంవత్సరం ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా ఆర్థిక లావాదేవీలు కానీ, ప్రమోషన్లు కానీ, ఇంక్రిమెంట్లు కానీ ఖచ్చితంగా అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే కోర్టు వివాదాలు కానీ, ఆస్తి వివాదాలు కానీ, లిటిగేషన్ పరమైన వ్యవహారాలు కానీ ఈ సంవత్సరం సజావుగా సాగుతాయి. కోర్టులో విజయాలు పొందే అవకాశాలు ఎక్కువగా కనపడుతున్నాయి. కాకపోతే డబ్బులు విపరీతంగా ఖర్చు అవుతాయి, ఆలస్యంగానే పనులు అవుతాయి, కొంచెం నమ్మక ద్రోహాలు కూడా ఉంటూ ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మాతృ పితృపూర్వక ఆస్తులు సంక్రమించవలసినటువంటి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు సంక్రమిస్తాయి. అయితే చిన్న చిన్న వివాదాలు మధ్యవర్తుల వల్ల మళ్ళీ పరిష్కారం వల్ల జరుగుతాయి. కాబట్టి ఏదేమైనా కూడా ఈ సంవత్సరం ఆస్తులు అయితే సంక్రమించే అవకాశాలు, ఆర్థిక లాభాలు అయితే కనపడుతున్నాయి. చిన్న చిన్న ఆస్తి వివాదాలు ఉన్నా కూడా పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకోవడము, కుటుంబ సభ్యులు కూర్చొని చర్చించుకోవడము, అన్నదమ్ముల మధ్య కానీ అక్క చెల్లెళ్ళ మధ్య కానీ ఏదైనా వివాదాలు ఉన్నట్లయితే కనుక పరిష్కరించుకోవడము, అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి ప్రేమాభిమాన ఆప్యాయతలు పెరగడంతో పాటుగా రాకపోకలు వ్యవహారాలు బాగా సాగుతాయి. అలాగే ఒకరికి ఒకరికి మధ్య పరస్పర సహకారము, అభిప్రాయ భేదాలు తగ్గడము, అభిమానాలు పెరగడం జరిగే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. అలాగే విదేశాలు వెళ్ళాలనుకునే వారికి వీసాలు మంజూరు అవుతాయి. అలాగే విదేశాల్లో స్థిర యోగ్యత కనపడుతోంది, గృహయోగం కనపడుతోంది, ఉద్యోగ అవకాశం కనపడుతోంది. విదేశాల్లో ఉద్యోగాలు లేక ఇబ్బంది పడే వారికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో గృహయోగ్యత, స్థల యోగ్యత కనపడుతున్నాయి. విదేశాల్లో వీసాల కోసం ప్రయత్నం చేసే వారికి అనుకూలతలు ఉన్నాయి. ఇప్పటిదాకా రిజెక్ట్ అయినటువంటి వీసాలు మళ్ళీ ప్రయత్నం చేసుకుంటే అనుకూలించే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. గ్రీన్ కార్డులు కానీ పర్మనెంట్లు కానీ ప్రయత్నం చేసుకోవచ్చు. ఈ సంవత్సరం చివరిలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సరం ముఖ్యంగా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ కొనుగోలు చేయడానికి ఎక్కువ డబ్బులు ఖర్చు పెడతారని చెప్పచ్చు. విద్యార్థిని విద్యార్థులు కూడా బాగా చదవాలని తపన పెరుగుతుండటంతో పాటుగా మంచి అభివృద్ధి, అలాగే చదువు పట్ల ఉత్తీర్ణత, మంచి స్థాయిలోకి వెళ్ళే అవకాశాలు, విదేశీ విద్య అవకాశాలు కనపడుతున్నాయి. అలాగే చక్కని ర్యాంకులో ఉత్తీర్ణత సాధించుకోవడము, మంచి విద్యార్థులతో కలిపి కంబైన్డ్ స్టడీలు చేయడంతో పాటుగా మీరు అనుకున్నటువంటి గోల్స్ రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. IT రంగాల వారు కూడా మంచి అవకాశాలు వస్తాయి. IT ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా పెరుగుతాయి ఈ సంవత్సరం. కులవృత్తులు చేసేటటువంటి వారికి ఆర్థిక సంపద బ్రహ్మాండంగా పెరుగుతుంది, గౌరవం బాగా పెరుగుతుంది, గవర్నమెంట్ పరమైనటువంటి అవకాశాలు కూడా బాగా వస్తాయి. ఈ సంవత్సరం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు ఇబ్బంది పెట్టినా కూడా ఆరోగ్యపరంగా అయితే మళ్ళీ తిరిగి మీకు పుంజుకునే అవకాశాలే కనపడుతున్నాయి. అయితే చిన్న చిన్న దీర్ఘకాలిక రోగాల ప్రభావం ఉంటుంది. ఆరోగ్యం పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెట్టడం మంచిది. వ్యాయామాలు చేసుకోవడము, పౌష్టికాహారం తినడము, సమయానికి ఆహారం తినడము, సమయానికి నిద్రపోవడము, మెడిటేషన్ చేయడము, ఇలాంటివి మాత్రం అలవాటు చేసుకుంటే చాలా బ్రహ్మాండంగా మీకు ఆరోగ్యం బాగుంటుంది. ఈ సంవత్సరం వ్యవసాయ రంగాల వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. వ్యవసాయంలో కొత్త పంధాతో వ్యవసాయం చేయడము, కొత్త కొత్త పంటలు పండించడము, అలాగే దాచిపెట్టి సరుకు అమ్మడం వల్ల ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. వ్యవసాయదారులకి సబ్సిడీలు, పథకాలు కానీ గవర్నమెంట్ పరమైనటువంటి లబ్ధులు కానీ బాగా ఎక్కువగా పొందుకునే అవకాశాలు, అలాగే నూతన ఒరవడితో వ్యవసాయం చేయడం వల్ల లాభాలు కనపడుతున్నాయని చెప్పచ్చు. మెడికల్ రంగాల వారికి విపరీతమైన లాభం కనపడుతుంది. ట్రాన్స్పోర్ట్ రంగాల వారికి స్వల్ప లాభం కనపడుతుంది. ప్లాస్టిక్ సంబంధించినటువంటి సామాగ్రి వారికి ఎక్కువ లాభం కనపడుతుంది. ఫర్నిచర్ రంగానికి వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. చేపలు, రొయ్య, పౌల్ట్రీ రంగాల వారికి కూడా ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. కొత్తగా ఎవరైనా సిమెంటు, ఐరన్ రంగానికి లోకి వచ్చే వాళ్ళకి కూడా విపరీతంగా లాభాలు కనపడుతున్నాయి. ఆల్రెడీ చేస్తున్న వారు కూడా ఉత్తీర్ణత కనపడుతుంది, మంచి లాభాలు కనపడుతున్నాయి. టైల్స్, శానిటరీ రంగాల వారికి మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. రియల్ ఎస్టేట్ రంగాల వారికి, ఫైనాన్స్ రంగాల వారికి స్వల్ప లాభాలు కనపడుతున్నాయి. ఈ సంవత్సరం మోటార్ ఫీల్డ్ వారికి, టెక్నీషియన్ వాళ్ళకి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. పుస్తకాలు, బుక్స్కి సంబంధించినటువంటి షాపులు అమ్మేటటువంటి వారికి ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. హార్డ్వేర్, పెయింటింగ్ రంగానికి సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. నర్సరీ, పూలు, పళ్ళు అమ్మేటటువంటి వారు కూడా ఎక్కువ లాభాలు కనపడుతున్నాయి. తాపీ పని, లేబర్ పని వాళ్ళకైతే కనుక విపరీతమైన విలువ పెరుగుతుంది. విదేశాల్లో కూడా వీళ్ళకి బాగా వాల్యూ పెరుగుతుంది, డబ్బు ఆదాయం బాగా వస్తుంది. కిరాణా హోల్సేల్ వ్యాపారానికి సంబంధించినటువంటి లాభాలు, అలాగే ఫుడ్కి సంబంధించినటువంటి ఆహారపు పదార్థాలు అమ్మేటటువంటి వారికి లేదా ఫాస్ట్ ఫుడ్ అమ్మేటటువంటి వారికి, ఫుడ్ బిజినెస్ వారికి కూడా మిక్కిలి లాభాలకైతే కనపడుతున్నాయని చెప్పొచ్చు. స్త్రీలకు కూడా మనోవ్యాధ తగ్గుతుంది, కుటుంబపరమైనటువంటి సఖ్యత పెరుగుతుంది, వివాదాలు పరిష్కారం అవుతాయి.
ప్రేమించిన వ్యక్తులతో కలయికలో వివాహాది శుభకార్యాలు జరగడము, నూతన ఉద్యోగ అవకాశాలు, విద్యా అవకాశాలు, అలాగే అద్భుతమైనటువంటి రీతిలో వ్యాపారాలు చేసే అవకాశాలు కనపడుతున్నాయి. పుట్టిన నుంచి సౌఖ్యము, శుభవార్త వినే అవకాశాలు, కుటుంబ వివాదాలు పరిష్కారం అవ్వడము, సంతానంతో ఆనందంతో పాటుగా అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశాలు, మెంటల్ టెన్షన్లు తగ్గడము, మనోధైర్యం పెరగడము, వివాదాలు పరిష్కారం అవ్వడం జరిగే అవకాశాలు స్త్రీలకు బాగా కనపడుతున్నాయి. ఈ సంవత్సరం అన్ని రంగాల వారికి కూడా చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న ప్రతిబంధకాలు ఉన్నా కూడా అనుకూలతలు ఎక్కువగానే కనపడుతున్నాయి. కాబట్టి ఈ సంవత్సరం ముఖ్యంగా చాలా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే తొందరగా ఎదుగుతారని చెప్పచ్చు. ఈ సంవత్సరం మీకు అదృష్ట సంఖ్య 2గా ఉండబోతుంది. అయితే ఈ చిన్న చిన్న ఇబ్బందులకి, చిన్న చిన్న పరిష్కారాలకి ఏమిటంటే కనుక కొన్ని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది. ఏమిటా పరిహారాలు అన్నట్లయితే కనుక శనికి, రాహువుకి, కుజుడికి జప తర్పణ హోమాలు చేయించుకోవడము, రుద్రాభిషేకము చేయించుకోవడము, సుదర్శన హోమము, లక్ష్మీ గణపతి హోమం చేయించుకోవడము, మన్యసూక్త హోమం చేయించుకోవడం. ఈ హోమాలు, ఈ జపాలు చేయించుకున్నట్లయితే మీకు ఈ సంవత్సరం అంతా కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు వస్తాయి, చాలా బ్రహ్మాండంగా ఎదుగుతారు. అయితే ఈ పరిహారాలు ఎలా చేయించాలండి అంటే కనుక మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీ గోత్రాల పేర్లు రాసుకుని మేమే మా పీఠంలో ఉండేటటువంటి వేద పండితులతోటి ఈ పరిహారాలన్నీ కూడా చేయించి దీనికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ చేయిస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా ఈ పరిహారాలన్నీ కూడా మీ చేత చేయించే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అయితే మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చేటటువంటి వారాలు ఏమిటంటే కనుక గురువారం, ఆదివారం బాగా కలిసి వస్తుంది. కలిసి వచ్చేటటువంటి తారీఖులు 3వ తారీఖు, 10, 12, 19, 21, 25, 30వ తారీఖులు మీకు చాలా బ్రహ్మాండంగా కలిసి వస్తాయి. కాబట్టి ఈ వారాలలోనూ ఈ యొక్క తిథులలోనూ కూడా మీరు ఏదైనా శుభకార్యాలు చేయడం కానీ లేదా కొత్త పనులు ప్రారంభం చేయడం కానీ మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు ఈ సంవత్సరం లక్ష్మీనారాయణులు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని ఎక్కువగా ఆరాధన చేసుకున్నట్లయితే మీకు చాలా శుభప్రదంగా ఉంటుంది. అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటంటే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు, అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉన్నా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే కనుక మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం కానీ, ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడడం కానీ, రుణబాధలతో ఇబ్బంది పడడం కానీ, వ్యాపారాలు సరిగ్గా సాగక ఇబ్బందులు పడుతూ ఉండేటటువంటి వారు ఉన్నట్లయితే కనుక అలాంటి వారికి ధన జన వశీకరణ యంత్రం అంటే లక్ష్మీ గణపతి యంత్రం అంటారు, అది ఈ రకంగా ఉంటుంది. ఇలాంటి యంత్రానికి మీ గోత్రనామాలతోటి పూజలు జపాలు చేయించి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. ఎవరికైనా యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ, వ్యాపార సంస్థలో నరదిష్టి వల్ల కానీ, నరఘోష వల్ల కానీ ఇబ్బందులు పడుతూ ఉండేవారికి నరఘోష యంత్రం ఉంటుంది, అది కూడా ఇలా ఉంటుంది. ఈ యంత్రాన్ని కూడా మేము జపాలు హోమాలు చేయించి మీ గోత్రనామాలతోటి దీన్ని కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము, ఇంట్లో గొడవల కింద ఉండడము, సుఖశాంతులు లేకపోవడము, పీడకలలు రావడము, నిద్ర పట్టకపోవడము, ప్రయోగం బాబత్ అనుమానాలు ఇలాంటివి ఉన్నట్లయితే కనుక దానికి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా జపాలు హోమాలు చేసి మీకు కొరియర్ చేయిస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలంటే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చును అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో ఇలా కావాలన్నట్లయితే కనుక మీ యొక్క date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ తోటి మేము పూర్తి జాతకాన్ని రాసి దాన్ని కంప్యూటర్ ద్వారా డిటిపి చేయించి ఏ రకంగా పుస్తకాన్ని బైండింగ్ చేయించి పుస్తకాన్ని మీకు కొరియర్ చేసే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చును అని తెలియజేస్తూ, దీనికి సంబంధించి అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి, రిప్లై ఇస్తాం. లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీకు సందేహాలకి సమాధానాన్ని తెలియజేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.